జపాన్కు తాకిన శక్తివంతమైన తుఫాను. కుండపోత వర్షం మరియు గాలులతో కూడిన భయంకరమైన వరదల వల్ల నూట ముప్పై మంది మరణించారు మరియు పదివేలు మందికి పైగా నిరాశ్రయులయ్యారు. మాబికో చాలా దెబ్బతిన్న ప్రాంతము. ఒక నిశ్శబ్దమైన మరియు ప్రశాంతమైన గ్రామము బురద మరియు నీటి క్రిందన పాతిపెట్టబడుచున్న భయంకరమైన దృశ్యముగా మారెను. వరదల వల్ల కలిగే నష్టం బాధితులు ఇంటికి తిరిగి వెళ్ళలేని విధంగా చాలా పెద్దగా ఉన్నది. వారు రెండు నెలలుగా వసతి గృహాలలో అసౌకర్యంగా జీవిస్తున్నారు. అంతర్జాతీయ WeLoveU foundation చైర్ ఉమన్ జాంగిల్-జా గారు జపాన్లో తుఫాను నష్టాలను గురించి విని పంతొమ్మిదవ న్యూ లైఫ్ కచేరీ ద్వారా సహాయ నిధిని సిద్ధపరిచారు. చైర్ ఉమన్ జాంగ్-గిల్-జా గారి యొక్క చిత్తం ప్రకారంగా వరద ప్రభావంతో శారీరకంగా మరియు మానసికంగా ఇబ్బంది పడుతున్న పొరుగువారికి WeLoveU సభ్యులు ప్రేమను మరియు హృదయపూర్వక ఓదార్పును తెలియజేశారు. అంతర్జాతీయవీలవ్ యూ ఫౌండేషన్ ఒసాకా బ్రాంచ్ నుండి సభ్యులు తరలివచ్చారు మరియు వారు చాలా బిజీగా ఉన్నారు.
子供にお母さんが送る日常的な用品を、私たちもお母さんの心で、えー、避難所の方にお送りしたいと思って今、商品を詰めているところです。
వారి ప్రేమ మరియు తల్లి హృదయంతో ఉన్న చిత్తశుద్ధి రోజువారీ అవసరమైన పెట్టెలలో చక్కగా పోగు చేయబడెను. మరుసటి దినమున WeLoveU సభ్యులు తాత్కాలిక ఆశ్రయంలో ఉంటున్న బాధితులను పరామర్శిస్తారు. చైర్ ఉమన్ జాంగ్-గిల్-జా గారి యొక్క చిత్తం ప్రకారంగా WeLoveU సభ్యులు హృదయపూర్వకంగా సిద్ధపరిచిన వస్తువులను చూసి వృద్ధులు చాలా సంతోషిస్తున్నారు. WeLoveU సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు సీనియర్లు తమ హృదయాలలో లోతైన తల్లి యొక్క వెచ్చని ప్రేమను అనుభవిస్తున్నారు.
してください。
哎哎，
あの応援しますから、私たちもいつもいつも思ってますから、元気出してください。
嗯，没事没事，嗯。
うん。
谢谢你们，我倒没有受啥罪，但是就是这个环境、这个氛围让我非常感动。
బాధితులలో మెజారిటీ సీనియర్లు అయినందున సభ్యులు ఆశ్రయం లోపల మరియు వెలుపల శుభ్రం చేయడానికి ప్రణాళిక చేశారు మరియు ప్రతి ఒక్కరూ తమకు ఇవ్వబడిన స్థానాలలో కష్టపడి పనిచేస్తున్నారు. శారీరకంగా మరియు మానసికంగా అలసిపోయిన బాధితులకు ఆశను అందించాలని కోరుకుంటూ సభ్యులందరూ ఇతరులకు సహాయం చేసే ఆనందం నుండి చిరునవ్వు నవ్వారు.
ぜひこの活動を通しても、ぜひ母の気持ち、母の心を通してこうやられたらいいなと思ってます。
బాధలో మరియు కష్టంలో ఉన్న పొరుగువారిని తల్లి యొక్క హృదయంతో శ్రద్ధ వహిస్తూ వారు గాయపడిన హృదయాలను ఓదార్చారు. తల్లియొక్కప్రేమ అవసరమైన ప్రతి చోట అంతర్జాతీయ వీ లవ్ యూ ఫౌండేషన్ వెళ్తుంది.